నమస్తే, welcome to idtv Hyderabad Zindabad. నేను మీ శ్రావణి. హైదరాబాద్ నగరంలో దాగిన ఒక ప్రత్యేకమైన చరిత్ర కలిగిన ప్రాంతం గురించి తెలుసుకుందాం. ఎంత ప్రత్యేకత అంటే హైదరాబాద్ నగరంలో దాగిన యూరప్ దేశం. అవును, మీరు విన్నది నిజమే. మన నగరంలో మనకి తెలియకుండా యూరప్ ఖండానికి సంబంధించిన ఒక దేశమే దాగి ఉంది. మరి అది ఎక్కడ ఉంది, ఇక్కడికి ఎలా వచ్చిందో తెలుసుకుందాం. హైదరాబాద్లోని ఉత్తర ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న sanath nagar పేరు మీరు వినే ఉంటారు. సనత్ నగర్లోని ఒక విశిష్టమైన కాలనీ ఉంది. ఆ కాలనీకి యూరప్ ఖండంలోని ఒక దేశం పేరుతో మనం పిలుస్తున్నాం. ఆ కాలనీకి ఆ దేశం పేరు ఎలా వచ్చింది, దాని వెనక దాగున్న చరిత్ర ఏంటి? అప్పట్లో నిజాం రాజు తన రాజ్య రక్షణ కోసం సనత్ నగర్లో బ్రెన్ గన్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడం జరిగింది. బ్రెన్ గన్ ఫ్యాక్టరీ అంటే తుపాకీ విడిభాగాలను తయారు చేసే ఫ్యాక్టరీ. కానీ దానికి కావాల్సిన సాంకేతికత, నైపుణ్యత మన వాళ్ళకి లేవు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ఆ నైపుణ్యం కలిగిన వ్యక్తుల కోసం ప్రపంచమంతటా గాలించగా యూరప్ ఖండంలోని ఒక దేశంలో దీనికి కావాల్సిన నైపుణ్యం ఉన్న వ్యక్తులు ఉన్నారని తెలిసింది. వారిని భారీ సంఖ్యలో సనత్ నగర్కు తీసుకుని వచ్చి బ్రెన్ గన్ ఫ్యాక్టరీలో నియమించడం జరిగింది. ఈ ఇంజనీర్లంతా యూరప్ ఖండంలోని చెకస్లోవేకియా దేశస్థులు. చెకస్లోవేకియా దేశాన్ని జెక్ రిపబ్లిక్ కంట్రీగా కూడా పిలుస్తాం. జెక్ ఇంజనీర్లకు మన వాతావరణ, జీవన శైలి అనుకూలించకపోవడంతో చాలా మంది తిరిగి స్వదేశానికి వెళ్ళిపోయారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు నిజాం రాజు sanath nagar సమీపంలో యాభై ఎకరాల విస్తీర్ణంలో యాభై రెండు బంగ్లాలు నిర్మించి వారిని అక్కడ ఉంచడం జరిగింది. ఆ ప్రాంతంలో నివసిస్తున్న వారంతా జెక్ దేశస్థులు కావడంతో ఆ ప్రాంతానికి జెక్ కాలనీగా పేరు వచ్చింది. వేరొక దేశంలోని ఒక ప్రాంతానికి తమ దేశం పేరు పెట్టారని తెలుసుకున్న జెక్ దేశ అధ్యక్షుడు వెంటనే హైదరాబాద్లోని సనత్ నగర్లో ఉన్న జెక్ కాలనీని సందర్శించడం జరిగింది. పలు దశాబ్దాల కాలం గడిచినప్పటికీ ఇప్పటికీ మనం ఆ కాలనీని జెక్ కాలనీగా పిలుస్తున్నాం. నిజాం రాజు కట్టించిన యాభై రెండు బంగ్లాలు ఉన్న ప్రదేశంలో ప్రస్తుతం అపార్ట్మెంట్లు వెలిశాయి. కానీ చరిత్రను చాటి చెప్పేలా రెండు బంగ్లాలు మాత్రం శిథిలావస్థలో ఇప్పటికీ అక్కడే ఉన్నాయి. మరుగున పడిపోతున్న మన చరిత్రను వెలుగులోకి తీసుకుని వచ్చే మా ప్రయత్నంలో హైదరాబాద్లోని మరిన్ని చరిత్రాత్మక ప్రదేశాల గురించి తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి idtv Hyderabad Zindabad.